హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ తీసుకొచ్చాడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ కూర ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ చికెన్ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ చికెన్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు. కడిగి పక్కన పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని నూనె ఆయిల్ పోసుకోవాలి. సింపుల్గా చికెన్ కూర ఎలా చేస్తానో చూడండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని కూర ఎలా చేస్తానో చూపిస్తా. ఉల్లిపాయలు బాగా కలర్ వచ్చిన తర్వాత మీకు పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేగింది. తర్వాత టమాటా వేస్తున్నా. టమాటాలు కూడా వేగిన తర్వాత టమాటాలు కూడా కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు కూడా వేస్తా. టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేగాయి. కారం వేస్తున్నా. ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువే కారం తింటాం, అందుకే ఎక్కువే వేస్తున్నా. తర్వాత సాల్ట్ సరిపోయేంత వేసుకోవాలి. తర్వాత పసుపు. అవి వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ వేస్తా. క్లీన్ చేసి పెట్టి కడిగి పెట్టిన చికెన్. అంతే ఫ్రెండ్స్. తర్వాత ఉడికి మసాలా వేసిన తర్వాత చూపిస్తా. దానికి మాకు గ్రేవీగా కావాలని నేను ఇలా ఉడికేసింది వాటర్ ఇలా ఒక్క సిమ్ములో పెడితే ఆ చికెన్లో ఉన్న వాటర్ ఇలాగ అయిపోయింది. చికెన్ ఉడికేసింది. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా. ఏ మసాలా, ధనియాలు ఒక్కటి మేము వేసేది, ఏ మసాలా వేసుకోము. ఇంట్లో చేసిన మసాలా వాడతా. బయట అసలుకి ఏ మసాలా ఏ ఫుడ్ మేము వాడం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ ఒక స్పూను.
ఇప్పుడు కూర ఇలాగ అయిపోతుంది. ఈ స్మెల్ అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేపుతా అయిపోయింది. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే, అంతే. సింపుల్గా అయిపోతుంది చికెన్ కూర. Okay friends.